వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హరమ పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, పన్నెండు రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ శ్రీ శర్మ గారు, వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడు డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు పా నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుందని ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది ఒక అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవారు అనమాట. పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అనమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు. రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్లి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు, పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేదు అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈ రోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు, ఒక పదిసార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. పదిసార్లు రిజర్వేషన్ రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి, మరి ఎన్నిసార్లు పోయినా ఓ నాలుగైదు సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహువు, పంచమ శని గ్రహాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అష్టమ గురుగ్రహ ప్రభావం ఉంది. మీ వల్ల చనిపోయినటువంటి వాళ్ళు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వాళ్ళ ఆత్మలు మీ మీద తిరుగుతూ మీకు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అండ్ ఏవేవో ఊహల్లోకి విహరింపజేస్తూ ఉంటాయి. గత జన్మల్లో చంపేసిన, ఏమంటే మేము ఈ జన్మలో ఎవరిని చంపలేదండి అంటే గత జన్మలో నాయన, ఈ జన్మలో చంపేస్తే కటకటాల్లో ఉంటారు. కాబట్టి ఈ గత జన్మల్లో వాళ్ళకి మీకు బంధం ఉండడం వల్ల మీరు ఏదో సలహా మంచి చేయాలని సలహా ఇస్తారు, వాడు వెళ్ళి సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. ఈ జన్మలో మీరు పోలీసుల ప్రాబ్లం నుంచి మీరు సేవ్ కాబడినా వాడి దెయ్యాలై మాత్రం ప్రేతాత్మలై మిమ్మల్ని పట్టుకోవడం అనేటటువంటి జరుగుతాయి. చాలామంది జీవితాల్లో జరుగుతాయి. మేకల్ని కోళ్ళని కోసేస్తున్నారు, అవి కూడా ఆత్మలే. కాబట్టి ఈ రకంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ఆదాయాలు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే బ్రహ్మాండంగా పెరిగినాయి. క్లియర్ కట్గా చెప్పొచ్చండి, వృశ్చిక రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం వరకు మీరు చూసుకోండి, మీ పాత స్నేహితుల్ని మీరు వదిలేశారా లేదా, కొత్త వాళ్ళు చెత్త వెధవలతో మీరు తిరుగుతున్నారా లేదా, ఈ ఒక్క పాయింట్ చూసుకోండి, నాకు కామెంట్ చేయండి కావాల్స్తే. అలాగే మీరు మంచి చెప్పేటటువంటి వాళ్ళకు దూరంగా జరిగిపోయి, మీరు చెడు చెప్పేటటువంటి వాళ్ళకు బాగా ఆకర్షితులైపోయి మొత్తం మీ కుటుంబ సభ్యులను కూడా కొంతమంది ఇందులో వీళ్ళు దూరంగా వెళ్ళడము, వాళ్ళతో చెడ్డ వాళ్ళతో తిరగడం అనేటటువంటివి చేస్తారు. ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. అండ్ ఈ యొక్క ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ఖర్చు అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఎవడో వచ్చి నేను కలెక్టర్ కొడుకుని, మీ కూతురు నాకు పరిచయం చేయండి, మీ కూతుర్ని మేమిద్దరం క్లాస్మేట్స్ అంటే నమ్మేసే అంత చక్కగా వాళ్ళని అందరినీ కూడా వాళ్ళకి రిసార్ట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఇవి ఉన్నాయి అని ఎవరన్నా పెళ్ళిడికి వచ్చిన కూతుర్ని పంపిస్తారండి. ఇలాగా ఇలా కూడా అంత ఫూలిష్గా కూడా ఈ వృశ్చిక రాశి వారు బిహేవ్ చేస్తారనమాట. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నామంటే మీరు ఈ ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ప్రాక్టికల్గా జరిగిన లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, పేర్లు లేకుండా. కాబట్టి ఇలాంటి సందర్భాలు మీకు వస్తాయని పెద్ద పెద్ద మెంటల్ గాళ్ళు కూడా పరిచయం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్ధాష్టమ రాహు అంటే అంత భయంకరమైందనమాట. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు పిచ్చోళ్ళు మీకు పరిచయం అవుతూ ఉంటారు. Be careful. And డిప్రెషన్స్కి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. మీరు చాలా సెన్సిటివ్ కాబట్టి మీరు ఇచ్చేటటువంటి సలహాల వల్ల వాళ్ళు గోదావరిలో దూకేయడం కానీ, కాలువల్లో దూకేయడం కానీ ఇలాంటివి కూడా చేయడానికి తెగిచ్చేస్తారు. కాబట్టి కేవలం మీరు చేసేటటువంటి స్నేహాల్లో జీడిపప్పు కర్రీ ఇప్పించమని అడిగితే ఇప్పించకపోతే వాళ్ళ కాలువల్లో కూడా దూకేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెరీ సెన్సిటివ్గా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. అలాగే పెళ్లి సంబంధాలు, ముఖ్యంగా నేను నూట ఎనిమిది సంబంధాలు చూశాను, నేను పది సంబంధాలకు వెళ్తున్నాను అంటున్నారు పెళ్లి కొడుకులు. చాలా జాగ్రత్త, మీరు అస్సలు పెళ్లి పెళ్లి చూపులకు వెళ్ళొద్దు. ఎవరో ఒకటే ఒకటి చూసుకుంటే సెట్ అయిపోతేనే వెళ్ళండి. ఎందుకంటే ఆ పెళ్లి కూతుర్లు సెన్సిటివ్గా ఉండి వాళ్ళు సొసైటీలు చేసుకుంటే మీరు పెళ్లి కాదు కదా, సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారికి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, సెన్సిటివ్గా. అండ్ అత్తగారులు మామగారులు కూడా ఈ పెళ్లివారి పెద్దలందరూ కూడా ఎవరు రెచ్చిపోకండి. ఏ సంబంధాలంటే ఆ సంబంధం ఈ సంబంధం, ఆస్తులు ఉన్నాయా ఇవి ఉన్నాయా కాదు, ముందు జైలు కడగడాల్లో ఏం చేస్తారు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఇవన్నీ కూడా పెట్టి వృశ్చిక రాశి అంత చండాలంగా ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ఒక్క పాయింట్లోనే అత్తమామలు పెళ్ళిళ్ళు విషయాల్లో, ఇక భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఇలాంటివన్నీ కూడా ఇవి జరుగుతాయి. అండ్ చెడ్డ ఫ్రెండ్స్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక రైతులు అంత ఆర్థిక పరిస్థితి బాగుండదు అండ్ రైతులకి లాభాలు ఏమి రావు. అండ్ ఈ యొక్క ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా ఉద్యోగాలు వచ్చే సమస్య లేదు మీకు. తర్వాత ఉద్యోగాలు వస్తాయి అండ్ సక్సెస్ఫుల్గా మీరు లైఫ్లో ముందుకెళ్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్రజపం చేసుకోవాలా, అనుష్ఠానం చేసుకోవాలా, ఆంజనేయ స్వామి వారికి సింధూరపుతో పూజ చేసుకోవడం ఇలాంటివన్నీ చేయాలా. అప్పాలు నైవేద్యం చేసి చక్కగా జుబ్బు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ మీరు చక్కగా ముందుకు వెళ్ళాలి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.